ప్రభునందు మిక్కిలి ప్రియులారా, ఈ సాయంకాలము మనం మన ముందున్నటువంటి ఈ ప్రభురాత్రి భోజనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు తప్పకుండా ఆయన ప్రేమను మనం జ్ఞాపకం చేసుకుంటాము. విలాపవాక్యములు 5వ అధ్యాయము 16వ వచనం నుండి ఈ విధంగా రాయబడినది. మా తల మీద నుండి కిరీటము పడిపోయెను, మేము పాపము చేసి ఉన్నాం, మాకు శ్రమ. మానవులందరూ కూడా బైబిల్ గ్రంథము తెలియజేస్తున్నది ఒకరని కాదు, ఇద్దరని కాదు. The Bible says that for all have sinned and come short of the glory. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోవచ్చు. వారు అక్కడ ఒప్పుకుంటున్నారు. చూడండి, 20 వచనంలో, నీవు మమ్మల్ని ఎల్లప్పుడూ మరచిపోవుట ఎలా, మమ్మల్ని ఇంతకాలం విడిచిపెట్టుట ఎలా? యెహోవా, నీవు మమ్మల్ని నీ తట్టు త్రిప్పిన యెడల మేము తిరిగెదము, మా పూర్వస్థితి మరలా మా కలుగచేయుము. రెస్టోరేషన్ అంటారు. దేవునితో మానవుల సంబంధం తెగిపోయింది. మరలా యేసుక్రీస్తు ద్వారా రోమపత్రిక 5:1 రాయబడింది. ఏంటది? కాబట్టి మనం విశ్వాసము ద్వారా నీతిమంతులముగా తీర్చబడి దేవునితో సమాధానము కలిగి ఉందము అని అపోస్తలుడైనటువంటి పౌలు అంటాడు. అంటే ఫుట్ నోట్స్లో సమాధానము కలిగి ఉన్నామని పాఠాంతరం. సో అటు ఇశ్రాయేలీలు కానీ ఇటు ప్రపంచమంతా కానీ వారందరూ కూడా మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగాడు.
తొలగెను.
అక్కడ స్పష్టంగా వారు అంటున్నారు, మా పూర్వస్థితి మరలా మా కలుగచేయము. నిజమే, వారి పూర్వస్థితి, వారు ఎలాంటి వారు, వారికి ఇచ్చినటువంటి ఘనత ఏంటి, అసలు వారి గురించి నిర్గమకాండం 19వ అధ్యాయంలో దేవుడు ఏమని సాక్ష్యం ఇచ్చాడు? వారందరూ కూడా ఒక రాజులైనటువంటి యాజక సమూహం వలె ఉండాలని దేవుని ఇష్టమై ఉన్నది. కానీ ఇప్పుడు ఏం జరిగింది? వారికి అవమానం జరిగింది. 19వ అధ్యాయము 19వ అధ్యాయం 6వ వచనము, సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపకమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పు. అలాంటి వారిని ఆ అవిధేయతతో పాపముతో దేవునిపై తిరుగుబాటు చేసినందుకు దేవుడు ఏం చేశాడు వారిని? God has scattered them throughout all countries. అందుకే యూదులు చెదిరిపోయారు. వారు అంటున్నారు, రెస్టోర్ అస్, రెస్టోర్ అస్, ప్రభా మరలా మా పూర్వస్థితి మాకు కలగ చేయి. యేసు క్రీస్తు ద్వారా చివరిగా ఒక మాట, మత్తయి సువార్త 27వ అధ్యాయము 51వ వచనంలో అక్కడ రాయబడినది ఏంటి అంటే, యేసు ప్రభు వారు ఆ కల్వరి శిలువపై చనిపోయినప్పుడు ఆ దేవాలయంలోని ఆ తెర పై నుండి క్రింది వరకు ఏం జరిగిందో చూసాం. అక్కడ 27:51. ఏదైనా చెప్పినప్పుడు అక్కడ ఉన్నదా లేదా చూడాలి. పాస్టర్ గారు ఏదో ఊరికట్లా వాడుక చొప్పున చెప్తున్నారు. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను, భూమి వణకెను, బండలు
బద్దలాయెను.
దానికి కారణం ఏంటంటే, ఇంకా మనం డీప్గా వెళ్ళాలంటే మరి ఒక మాట, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఆ ఇద్దరిని కూడా, ఆ ఉభయులను అనే మాట స్పష్టంగా రాయబడ్డది. ఇటు అన్యజనులను కానీ అటు దేవుని ఏర్పాటు చేయబడినటువంటి వారిని కానీ చూడండి అక్కడ 14వ వచనం, 2:14, ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకు నుండిన ద్వేషమును అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను
ఏకము చేసెను.
ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని అనగా అటు అన్యజనులు ఇటు దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి ప్రజలు, వారిద్దరు కూడా ఏమయ్యారట? తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి. ఎంత గొప్ప ఆధిక్యత అండి ప్రభుతో కూడా. ఇవన్నీ కూడా మాట్లాడితే మనకు సమయం లేదు. సో దేవుడు మనకు ఒక ఘనత గౌరవం మనకు ఇచ్చాడు. వారు తప్పు చేసి కిరీటం ఉండాల్సింది ఎక్కడ?
తలపై.
తలపై. కింద పడిపోయిందంటే అర్థమైంది, గౌరవం పోయినట్లే కదా. సో ఒక్కసారి మనం ఆయన త్యాగాన్ని, ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞత చెల్లిస్తాం. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం.